హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Studio Vlogs. ఈరోజు మా పాప బర్త్డే. ప్రతి ఇయర్ డ్రెస్ తీసుకోపోయినా, కేక్ కట్ చేయకపోయినా గొడవ గొడవ చేసేది. కానీ ఈ సంవత్సరం ఎందుకో డ్రెస్ వద్దనిందండి. ఎందుకు అని అడిగితే తను ఒక రీజన్ చెప్పిందనమాట. లాస్ట్ టైం మా పాప స్కూల్కి వెళ్తున్నప్పుడు ఒక చిన్న పాప షాప్ దగ్గర నిల్చొని ఫుడ్ కోసం ఏడుస్తూ ఉందట. ఆ షాప్ వాళ్ళు బిజీగా ఉండడం వల్ల మరి దేనికో పట్టించుకోలేదు మమ్మీ, తను ఏడుస్తూనే ఉంది, నాకు చాలా బాధేసింది అని చెప్పింది. ఈసారి తను డ్రెస్ కొనే డబ్బులతోటి వాళ్ళకి ఏదన్నా పెడదాము అని అనేసి ఒక ఆలోచన అయితే చేసింది. ఈ ఆలోచన నాకు చాలా రోజుల నుంచి ఉంది, కానీ ఇంప్లిమెంట్ చేయడానికి టైం కుదరలేదనమాట. నాకు ఈ ఆలోచన ఎప్పటి నుంచో ఉన్నా నేను ఎక్స్ప్రెస్ చేయలేదు. బట్ తను ఎక్స్ప్రెస్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ మేము బయట ఆర్డర్ పెడదాము, ఆర్డర్ ఇద్దాము అని అనుకున్నాం. కానీ మన చేతులతో అది కొంచెమైనా కానీ మన చేతులతో చేస్తే అది ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అయినా చాలా బాగా వచ్చింది. మాకు అనిపించింది ఎవరు ఇప్పుడు ఫుడ్ కోసం ఎదురు చూస్తున్నారు, ఎవరు ఎక్కడో ఒక దగ్గర దొరికేస్తుంది తినేస్తున్నారు అని ఒక చిన్న ఆలోచన అయితే ఉంది. కానీ బయటికి వెళ్ళిన తర్వాత అది రాంగ్ అని మాకు అనిపించింది అనమాట. ఎందుకు అని అంటే మేము ఫస్ట్ ఇచ్చిన పెద్దావిడ ఒక మాట అన్నారు, మేము చాలాసేపు నుంచి ఫుడ్ కోసం ఎదురు చూస్తున్నామమ్మా, ఎవరు ఇవ్వలేదు, చాలా ఆకలేస్తుంది అని. ఆవిడ కళ్ళల్లో ఒక హ్యాపీనెస్ చూసారా, అదనమాట మనకు సాటిస్ఫాక్షన్. చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఇచ్చింది ఎంతైనా కానీ, కొంచెమైనా కానీ, చాలా అయినా కానీ, ఎంతమంది అయినా కానివ్వు, ఒక 20 మందికి ఇచ్చినా అందులో ఒక 5గురు ఉంటారు చూడండి, దానికోసం ఎదురు చూసేవాళ్ళు. ఆ సాటిస్ఫాక్షన్ చాలు. మనం చేసే పనిలో 10 మందికి హెల్ప్ చేసినా అందులో 10 మంది కాకపోయినా ఒక ఇద్దరు హ్యాపీగా ఉన్నా మనకి సాటిస్ఫాక్షనే కదా. ఈరోజు మా పాప బర్త్డే వల్ల, తన వల్ల నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్న ఒక చిన్న పని ఫుల్ఫిల్ అయిపోయింది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నేను ఫస్ట్ 2 ఐటమ్స్ అనుకున్నాను, బట్ లాస్ట్ మినిట్లో అనుకోవడం వల్ల టైం సరిపోలేదు. అప్పటికే 1:30 దాటిపోయింది. మేము ఫుడ్ అంతా ఇచ్చేసి, మేము లంచ్ చేసేసి ఇంటికి వచ్చేసరికి 6 అయిపోయింది. మా పాప ఎప్పుడు బయటికి వెళ్ళినా కాసేపటికి నాకు ఆకలేస్తుంది, నాకు కాలు నొప్పి వస్తుంది, నాకు చేయి నొప్పి వస్తుంది, ఇంటికి వెళ్దాం ఏదో ఒకటి పేచీలు పడుతూ ఉండేది. బట్ ఆ రోజు ఎందుకో అస్సలు సైలెంట్ కూర్చుందనమాట. పాపం 3:30 అవుతున్నా కానీ కామ్గా ఉంది, ఏమి అనకుండా. వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి రిటర్న్ వచ్చేటప్పుడే తనకు ఒక చిన్న కేక్ తీసుకున్నాము ఈవినింగ్ బర్త్డే కోసం. బ్యాడ్ ఏంటి అని అంటే నిజంగా చాలా బాధేసింది. ఆ కేక్ అనేది పాపం నా చేతిలోనే కింద పడిపోయింది.
దాన్ని ఇంకా కేక్ స్ప్రింకిల్స్ వాటితో వీటితో డెకరేషన్ చేసేసి కేక్ కట్ చేసింది. తనంత సైలెంట్గా ఉండడం ఇదే ఫస్ట్ టైము. ఆ డ్రెస్ కూడా లాస్ట్ టైం మా కజిన్ మ్యారేజ్ అప్పుడు కుట్టించిన డ్రెస్ తను అప్పుడు ఒక 1 అవర్ వేసుకుంది అంతే. తర్వాత మళ్ళీ బర్త్డే కోసం వేసుకుంటా మమ్మీ అనేసి అనిందనమాట. తన బర్త్డే అయితే అలా జరిగిపోయింది. తర్వాత కేక్ చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఒక గిఫ్ట్ ఇస్తే అది చూసుకుంటూ అందరూ చూపిస్తూ ఉంది.